ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంటు టీటీడీకి వారి ఐటమ్స్ అన్ని ఆహార పదార్థాలకు సంబంధించి వాళ్ళు మాత్రమే దాని మీద ఎంక్వైరీ చేస్తారు తప్ప స్టేట్ ఫుడ్ సేఫ్టీ అథారిటీకి ఎంట్రన్స్ లేదు తిరుమల కొండ మీద. దాంతో ఎవరు చైర్మన్గా ఉంటే వాళ్ళు, ఎవరు ఈఓగా ఉంటే వాళ్ళు, వాళ్ళ సొంత ఎస్టేట్ కాబట్టి వాళ్ళు ఏ రకమైన జంతు కళేబరాలకు సంబంధించిన కొవ్వును కరిగించి నేతిలో కలిపినా కూడా దిక్కుమొక్కు లేని పరిస్థితి టీటీడీలో ఏర్పడింది. ఇటీవల శ్యామలరావు గారు ఈఓగా వెళ్ళిన తర్వాత ఈ ఫుడ్ సేఫ్టీ అథారిటీ స్టేట్ గవర్నమెంట్కి తిరుమలలో ఒక పన్నెండు వందల పన్నెండు వేల చదరపు బిల్డింగ్ అని కేటాయించడము, దాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించారు. ఒక ఆరు మాసాల్లో స్టేట్ గవర్నమెంట్కు సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అథారిటీ ప్రత్యక్షంగా తిరుమలలో కూడా వీటిని పరీక్షించేటువంటి అవకాశం ఉంటుందని అంటున్నారు. మరి ఈ లడ్డూల సంక్షోభం తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద తిరుమలలో అన్ని రకాల వస్తువుల్ని, పౌర సేవల్ని, మంచినీటితో సహా తిరుమలలో, తిరుపతిలో ఉన్న హోటళ్ళు, ఫలహారశాలలు, భోజన హోటళ్ళు అన్నింటి మీద కూడా గట్టి నిఘా పెట్టి ఒక పవిత్ర స్థలంలో కలుషిత ఆహారం రోజు వెళ్ళే లక్షలాది మంది భక్తులకి లేకుండా నిరోధించాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనకి దాదాపు ముప్పై ఇవి ఉండాలి మొబైల్ వ్యాన్స్. కల్తీ ఆహారాన్ని నిరోధించడానికి మొబైల్ వ్యాన్లు ఉంటాయి. ఎనభై రకాల ఆహార పరీక్షలు చేయడానికి ఆ మొబైల్ వ్యాన్లో ఫెసిలిటీ ఉంటుంది.
ఎనభై రకాల ఐటమ్స్ స్పాట్లో. కానీ ఒక్క వ్యాన్ కూడా గత ప్రభుత్వ కాలంలో కేంద్రం నుండి తెచ్చుకోలేదు. పది వ్యాన్లు వచ్చి హైదరాబాద్ తెలంగాణలో ఆడ ఉన్నాయి, కానీ అది మన రాష్ట్రానికి తెచ్చుకోవడానికి మన గవర్నమెంట్ చేతకాలేదు. ఇప్పుడు నాలుగు వ్యాన్లు వచ్చినాయి, ఇంకో పద్నాలుగు వ్యాన్లు రాబోతున్నాయి. వీటిని చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా సాధ్యవాత వైఖరితో కాకుండా ఫుడ్ ఇన్స్పెక్టర్లకి ప్రత్యేక ఇంటర్వ్యూలు పెట్టి ఆ డిపార్ట్మెంట్ని స్ట్రెంథన్ చేయాలి. మనకి పద్నాలుగు వ్యానుల్ని ఇమ్మీడియట్గా తెప్పించాలి. స్టేట్ లెవెల్ ఈ కల్తీ ఆహార పరిశోధనా కేంద్రాన్ని విజయవాడలో ఎస్టాబ్లిష్ చేయాలి. ఆ రకంగా మన రాష్ట్ర ప్రజల్ని పలు దేవాలయాల దగ్గర ప్రసాదం అనుకునేటువంటి వారందరినీ కూడా కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐ డిమాండ్ చేస్తూ, అది విశాఖ అయినా అమలాపురమైనా రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల దేవాలయాల యొక్క పవిత్రతని ఈ కలుషిత ఆహారం లేకుండా ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తూ సమగ్ర విచారణ ద్వారా కఠినంగా దోషులను శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు కూడా.
కలుషితం కావటం సంచలనం సృష్టిస్తుంది. అది హిందూ సమాజమే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి మనిషి వారు ఏ మతానికి చెందిన తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వును కలపటం, అలాంటి నెయ్యిని వాడటం అనేది ఒక జాతి ద్రోహమైనటువంటి చర్య. దీని మీద సిపిఐ విచారణ జరపాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. దీనికి దోషులని తేలిన వారు వైవి సుబ్బారెడ్డి గారైనా, కరుణాకర్ రెడ్డి గారైనా, ఈఓ ధర్మారెడ్డి గారైనా కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు విధించాలి. ఇలాంటి దుశ్చర్యకి మరొకరు ఎవరూ పాల్పడకుండా చూడాలి. ఇందులో టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు భాగస్వాములైనా వారందరినీ కూడా ఈ కఠినాతి కఠినమైన శిక్షకి విధించాలి. అలాగే సుప్రీంకోర్టు లాంటి ఒక అత్యున్నత న్యాయ వ్యవస్థ కూడా దీన్ని స్వచ్ఛందంగా టేకప్ చేసి దీని ద్వారా భారతదేశంలో ఎలాంటి ఏ మతానికి చెందిన దేవాలయాల్లో ఇలాంటి దుర్మార్గాలు, కల్తీలు, అపవిత్రమైనటువంటి కార్యక్రమాలకి పాల్గొంటున్నటువంటి వారు ఎవరైనా సరే వారిని క్షమించకూడదు. భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఈరోజు మనము Tedros Adhanom W H O director general పత్రికల్లో వచ్చింది, కల్తీ ఆహారం మూలంగా ప్రతి సంవత్సరం సరాసరి నాలుగు నాలుగు లక్షల ఇరవై వేల మంది చనిపోతున్నారని, తొంభై కోట్ల మంది అనారోగ్యం పాలవుతున్నారని World Health Organization general secretary ఇవాళ నిన్న ప్రెస్లో మాట్లాడుతూ చెప్పారు. అందులో సిక్స్టీ నైన్ పర్సెంట్ భారతదేశంలో జరుగుతుందట. అంటే దేశవ్యాప్తంగా ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఈ ఆల్ ఇండియా ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి Food Safety and Standards Authority of India, ఆ డిపార్ట్మెంట్ అసలు ఏమైంది, అది ఉందా లేదా? సుదీర్ఘకాలంగా ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ అనే కీలకమైన సంస్థకి తగినంత సిబ్బంది దేశవ్యాప్తంగా లేరు. ఆంధ్రదేశంలో అయితే అత్యంత దారుణం, ఆరు వందల మంది ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ శాంక్షన్ మనకి చట్టబద్ధంగా ఆరు వందల మంది. ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వాళ్ళు నలభై ఏడు మంది.
ఇది ఈ ఆరు వందలకి నలభై ఏడుకి ఏమైనా పొంతన ఉందా అనేటువంటి మనం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇదే మన సౌత్ స్టేట్స్ చూస్తే తమిళనాడులో ఐదు వందల ఇరవై మంది ఉన్నారు తమిళనాడులో, కర్ణాటకలో రెండు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు, మహారాష్ట్రలో మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. అతి తక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాకముందు చంద్రబాబు గారు చివర క్యాబినెట్ మీటింగ్లో జీవో నెంబర్ థర్టీ ఫోర్ పేరుతో ఓ డెబ్బై ఎనిమిది మంది కొత్త పోస్టులు శాంక్షన్ చేసి జీవో ఇచ్చాడు. అది లాస్ట్ క్యాబినెట్. ఆ తర్వాత ఆ జీవో నెంబర్ థర్టీ ఫోర్ కానీ ఆ డెబ్బై ఎనిమిది మంది కానీ ఒక్కళ్ళని ఈ ఐదున్నర సంవత్సరాల కాలంలో అపాయింట్మెంట్ చేయలేదు. దాంతో రెండు జిల్లాలకి మూడు జిల్లాలకి ఒకళ్ళిద్దరు చొప్పున ఉన్నటువంటి పరిస్థితి. ప్రోటోకాల్ వాళ్ళే. ఇక తిరుపతి టీటీడీకి సంబంధించి వాళ్ళకు ఒక సొంత డిపార్ట్మెంట్ ఉంటుంది, ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంటు.